ఈ సమయమందు అందరు గమ్ అందరూ మీరందరూ గమ్ముగా ఉండాలి. మీరందరూ కూడా ఈ కొద్ది నిమిషాలు సైలెంట్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి జాషువా గౌతమ్ గారి యొక్క పనిని బట్టి వారు ఈ విధంగా యవనస్తుల్ని చేర్చి చక్కని బోధకుల మధ్య వారి ఆత్మ సంబంధమైనటువంటి విషయాలను బోధిస్తూ ఇలాంటి మంచి పనులను ఇంకా రానున్న దినాల్లో కొనసాగించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. అలాగే చీమకుర్తి ప్రాంతంలో పరిచయం చేస్తూ మరి పొదిలి హెన్రీ పాల్ గారు మేము కలిసి ముందు కొనసాగుతున్నాం. అందరం బట్టి కూడా సంతోషిస్తూ ఉన్నాం. ఈ సమయమందు యవనస్తులుగా ఉన్నటువంటి మీ అందరికీ ఒక హెచ్చరికతో ఈ పాఠాన్ని, ఏం పాఠం ఎక్కువ మేము లేదు కానీ ఎందుకో చాలా సోదరులు ఉన్నారు, చెప్పాల్సినటువంటి వారు ఉన్నారు, వారు చెప్తారు. యవనస్తులుగా ఉన్నటువంటి మీకు మొట్టమొదటిగా ఇచ్చేటువంటి ఒక హెచ్చరిక ఏంటంటే, తల్లిదండ్రులు ఈ భూమి మీద మనల్ని కన్నాడు. ఈ కన్నటువంటి ఈ జీవితాన్ని చాలామంది చిన్న చిన్న వాటి కోసము, అల్పమైన వాటి కోసము పాడు చేసుకుంటున్నారు. మా రై చిన్న ఇలా మాట్లాడు, రే బాబు చిన్న సరే, ఒకసారి మీ జీవితము చాలా విలువైంది. తల్లిదండ్రులు మిమ్మల్ని ఈ భూమి మీద కని పెంచి పెద్దవాళ్ళని చేసి ఒక మంచి భవిష్యత్తు చూపించాలి, వాళ్ళు భవిష్యత్తులో మంచి ప్రయోజనం కావాలనేటువంటి ఒక గొప్ప ఆలోచనతో మిమ్మల్ని చదివించి వాళ్ళ కష్టాలు బాధలు పడుతూ నిద్రాహారాలు మానుకొని ఒక పూట తిని ఒక పూట తినక అనేకమైనటువంటి బాధలు పడుతూ కూడా తల్లిదండ్రులు మిమ్మల్ని పెంచి పెద్దవాళ్ళు చేసేటువంటి క్రమంలో ఇప్పుడు సెల్ ఫోన్ వచ్చిన తర్వాత సెల్ఫీ పిచ్చి పట్టుకుంది చాలామందికి. ఈ సెల్ఫీలు పిచ్చి వల్ల చాలామంది సముద్రాలకు వెళ్ళి సెల్ఫీలు దిగటం, అక్కడ కొట్టుకుపోతున్నారు. లోయల కాడికి వెళ్ళి పెద్ద పెద్ద శిఖరాలకు ఎక్కి అక్కడికి వెళ్ళి ఫోటోలు దిగటం, అవి సరైనటువంటి స్థితిలో లేకపోవడం వల్ల వాటి నుంచి పడి చనిపోతున్నారు. చాలామంది ఈ విధంగా తమ జీవితాన్ని, యవన జీవితాన్ని చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయంలో ప్రాణాలు కోల్పోతున్నారు, తల్లిదండ్రులకి దుఃఖాన్ని మిగులుస్తున్నారు. ఈరోజు హైదరాబాద్లో ఒక కుటుంబం ఉంది, వాళ్ళు కితాబ్ ఫ్యామిలీ. వాళ్ళ కొడుకు వివా విహారయాత్రకు వెళ్ళాడు. అడిగాడు, అంటే అంత ఫ్రెండ్స్తో పాటు విహా విహారయాత్రకి వెళ్ళారు అనమాట. వెళ్ళిన తర్వాత అక్కడ సముద్రానికి వెళ్ళారు అనమాట. అంటే అందరికీ నదులు సముద్రాలు ఉంటాయి, అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇతనికి ఈత రాదు. ఈత రాకుండా సముద్రంలోకి లేదా నదుల్లోకి దిగేస్తున్నారు చాలా మంది సెల్ఫీలు తీయడానికి. ఆ ఈత రాని వ్యక్తి వెళ్ళడం వల్ల ఆ వ్యక్తికి ఆ పోటు తట్టుకోలేక ఆ నీళ్ళలో కొట్టుకుపోవడం జరిగింది. చర్చ్ ఆఫ్ క్రైస్ట్ సంబంధించిన కుటుంబంలో ఒక విషాదం చోటు చేసుకుంది. కారణం ఏంటంటే సెల్ఫీలు. కారణం ఏంటంటే నేను వీరుణ్ణి, నేను గొప్పవాడిని అని చెప్పుకునేటువంటి ఒక మందరికి చూపించాలన్నటువంటి ఆలోచనతో ఈ పనులు చేస్తున్నారు. ప్రియమైనటువంటి యవన బిడ్డలారా, మీ తల్లిదండ్రులు మీకోసం ఎంతో ప్రయాసపడుతున్నారు. మీ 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 కళలో సుఖం కోసం, మీ భవిష్యత్తు భద్రత కోసం రాత్రి పగళ్ళు వాళ్ళ జీవితాన్ని త్యాగం చేస్తున్నారు. వారు మీకోసం ఎన్నో కష్టాలు పడి భూమి మీద ఇబ్బంది పడుతున్నారు. వారిని మీరు దుఃఖాలు పాలు చేయొద్దు. ఈ సెల్ఫీలు, సెల్ ఫోన్ వల్ల వచ్చే నష్టాన్ని మీరు ఇబ్బంది కలగకుండా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. కాబట్టి ఈ సమయమందు మీకు తెలియజేసేటువంటి పాఠం ఏంటంటే, దేవుడు మానవ జీవితంలో ఒక గొప్ప వరాన్ని క్రీస్తు యేసు ద్వారా అనుగ్రహిస్తున్నాడు. మానవుడు అంటే రెండు భాగాలు. మానవుడు అంటే ఏంది? ఏంటి?
సరే.
శరీరము. శరీరంలో శరీరము ఆరోగ్యంగా పనిచేయాలంటే, లేదా శరీరము ప్రాణంతో ఉండాలంటే దేవుడు శరీరానికి శరీరంలో ఒకటి పెట్టాడు అనమాట. ఏంటది అంటే శరీరానికి సంబంధించి రక్తమే దాని ప్రాణం, రక్తమే దాని ప్రాణం.
ప్రాణం.
అంటే రక్తం అనేది మన మన శరీరానికి ప్రాణం అన్నమాట. ఆత్మలో ఆత్మలో మూడు భాగాలు ఉన్నాయి. ఆత్మ మూడు భాగాలు ఏంటి? హృదయము, మనసు, మనస్సాక్షి. హృదయం ఏంది? మన హృదయము, ఆత్మ ఏంది? హృదయము, మనసు, మనస్సాక్షి. శరీర భాగాలు ఏంటి? శరీర భాగాలు తెలుసు మనకి. ఈ శరీరంలో భాగాలేంటి? కన్ను, ముక్కు, నోరు, చెవులు, లోపల అంతరంగములు, ఊపిరితిత్తులు, కిడ్నీలు, లివర్, ఇవన్నీ మనకు తెలుసు మనకు. ఇవి ఎలా పనిచేస్తాయో తెలుసు. ముక్కు ముక్కు ఎందుకు పనిచేస్తుందండి? అలాగే నోరు, నోరు ఎందుకమ్మా? తినడానికి. అలాగే చేతులు పనిచేయడానికి. సరే, ఈ శరీరం సంబంధించిన విషయాలు మనందరికీ తెలుసు. ఏ ఏ ఏ ఏం పనిచేస్తాయో తెలుసు. డాక్టర్ ద్వారా మనము సైన్స్ చదువుకునేటువంటి విషయాలప్పుడు కిడ్నీలు, ఊపిరితిత్తుల వల్ల వచ్చే ప్రయోజనాలు కూడా మనకు తెలుసు. అలాగే ఆత్మలో భాగాలేంటి? ఏంటి మనం చెప్పాలి? అంతరంగ మందు అంటే ఆత్మలో భాగాలేంటి?
ఆ, ఆ.
మనస్సాక్షి,
హృదయము, మీరు చెప్పట్లేదు ఎవరు? హృదయము, మనసు, మనసాక్షి.
మనసు, మనస్సాక్షి,
హృదయము,
మనసు,
హృదయం పని చేస్తుంది. హృదయం పని అంటే ముక్కు ఏం పని చేస్తుందంటే సోదరులు చెప్-, బిడ్డలు చెప్పారు, ఆ శ్వాస తీసుకోవడము, అలాగే వాసన చూడటానికి ఉపయోగం. హృదయం పని చేస్తుంది. హృదయం యొక్క పని ఏంటి? హృదయము చేసే పని ఏంటి? ఆలోచిస్తుంది. ఏం చేస్తుంది? భావోద్రేకాలు కలిగి ఉంటుందన్నమాట. ఆలోచనలన్నీ కూడా హృదయానికి సంబంధించింది. మనసు ఏం చేస్తుంది? మనసులో ఉండేటటువంటి ఏంటి? కోరికలు. ఏంటి? కోరికలు. మనస్సాక్షి ఏం చేస్తుంది? మనస్సాక్షి ఏది మంచిదో ఏ చెడ్డదో సాక్ష్యం ఇస్తుంది అన్నమాట. అప్పుడు చెడ్డ పనులు చేసినప్పుడేమో భయంతో ఉంటాం, మంచి పనులు చేస్తేమో ధైర్యంతో ఉంటాం. కాబట్టి హృదయం పని ఏంటి? ఎవరు చెప్పలా? హృదయం హృదయం పని చేస్తుంది, ఆలోచిస్తుంది. మనసు కోరికలు నిలవే, మనస్సాక్షి వస్తుంది. ఇప్పుడు శరీరము శాశ్వతమైందా, ఆత్మ శాశ్వతమైందా?
ఆత్మ.
శరీరానికి ఎంత వయసు ఉంది, ఆత్మకి ఎంత వయసు ఉంది? శరీరానికి ఇచ్చిన వయసు ఎంత అంటే దేవుడు డెబ్బై లేక ఎనభై సంవత్సరాలు.
ఎనభై.
ఆత్మకి శాశ్వతంగా దేవుడు ఇచ్చాడు అన్నమాట. కాబట్టి మానవ నిర్మాణం అనేది లో శరీరము ఆత్మ అనేది రెండు భాగాలు ఉన్నాయి. శరీరంలో ప్రాణం అనే దాన్ని దేవుడు అమర్చాడు, రక్తంలో ప్రాణాన్ని అమర్చాడు. అలాగే ఆత్మలో హృదయము, మనస్సు. ఇటు పక్క నుంచి ఎవరు నాకు స్పందించట్లేదు, ఇటు పక్క నుంచి కొద్దిగా లేడీస్ కూడా స్పందించట్లేదు. ఆ హృదయము, మనస్సు, హృదయం పని చేస్తుంది,
మనసు. ఏ చెప్పు చెప్పు.
ఆలోచిస్తుంది. మనసు ఏం చేస్తుంది? కోరికలు. మనస్సాక్షి ఏది మంచిదో ఏ చెడ్డదో తెలియదు. కాబట్టి ఆదాము పాపం చేసినప్పుడు ఒక పండు తిన్నాడు. ఏ పండు తిన్నాడు? ఆదాము పాపం చేసినప్పుడు ఇద్దరు కలిసి ఒక పండు తిన్నారు. ఏ పండు తిన్నారు? ఏం పండు తిన్నారు? ఎర్ర పండు తిన్నారు. మంచి చెడు తెలివినిచ్చు వృక్షఫలాలు తిన్నారన్నమాట. ఏంది? మంచి చెడు తెలివినిచ్చు వృక్షఫలాలు. ఆ పండు తిన్నాక ఏది మంచిదో ఏ చెడ్డదో ఆదాములకు తెలిసింది. ఆ పండు తినక ముందు ఆ జ్ఞానం లేదు వాళ్ళకి. పండు తిన్నాక ఆ జ్ఞానం వచ్చింది అన్నమాట. అప్పుడు వాళ్ళు ఏది మంచో ఏ చెడో అనేటువంటి ఆలోచించే పరిజ్ఞానంలో ఎక్కువగా ఏం చేయడం ప్రారంభించారు. ఒక మనిషి మంచి చెడు జ్ఞానం తెలిసిన తర్వాత ఈ జ్ఞానం మనిషి ఎదిగే కొద్దీ, వయసు పెరిగే కొద్దీ, యవ్వన వయసు వచ్చిన తర్వాత చిన్నపిల్లలకి ఏది మంచో ఏ చెడో తెలియదు. ద్వితీయోపదేశ కాండము ఒకసారి మనం చూస్తే ఒకటో అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము ఒకటో అధ్యాయము అందరూ కూడా బైబిల్ ఉన్న వాళ్ళు తీయండి. ఒకటో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం, ఒకటి ముప్పై తొమ్మిది, ద్వితీయోపదేశకాండము ఒకటో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం. ఆ చదువుతాను చెప్తారు చూడండి. ఆ దినమున మంచి చెడు ఎరిగినటువంటి మీ కుమారులు అనగా అపహరింపబడునని మీరు చెప్పిన మీ పిల్లలు దానిలో ప్రవేశించుగా ప్రవేశించురు, దాని వారికి ఇచ్చెదను, వారు దాన్ని స్వాధీనపరచుకుందురు. కానీ మంచి చెడుని ఎరిగినటువంటి కుమారునికి కానాను ఇస్తా అని చెప్పేసి దేవుడు ఇశ్రాయేలుకి ప్రమాణం జరిగింది మాట.
ఏ ప్రమాణం ప్రమాణం
కాబట్టి చిన్నపిల్లలకి ఏం తెలియదు, చిన్న వయసులో మంచి చెడు జ్ఞానం తెలియదు. వాళ్ళ యవ్వన వయసు వచ్చిన తర్వాత, వాళ్ళ వయసుకు వచ్చిన తర్వాత పద్నాలుగు నుంచి ఈ సంవత్సరాలు గడిచే కొద్దీ ఏది మంచిదో ఏ చెడో అనే విషయాన్ని వాళ్ళు గ్రహిస్తూ వస్తారు అన్నమాట. అప్పుడు వాళ్ళు ఏది ఎక్కువ చేస్తారు? మంచి ఎక్కువ చేస్తారా, చెడు ఎక్కువ చేస్తారా? అమ్మా అయినా మీరు బాబు వింటున్నారా? మంచి చెడు జ్ఞానం చేసిన తర్వాత మంచి ఎక్కువ చేస్తారా, చెడు ఎక్కువ చేస్తారా? ఏం చేస్తారు? మంచి చెడు జ్ఞానం వచ్చిన తర్వాత అంటే ఏది మంచో ఏది చెడో తెలుస్తున్నప్పుడు మంచి ఎక్కువ చేసే పనులు ఉన్నాయా, చెడు ఎక్కువ చేస్తారా? చెడు ఎక్కువ చేస్తారు, మంచి పనులు తక్కువ చేస్తారు. అందువల్ల మనము పాపులయ్యేటువంటి అవకాశము, తెలియకుండానే అయ్యేటువంటి అవకాశము ఎక్కువ. కాబట్టి ఈ సమయమందు దేవుడు మానవుణ్ణి రెండు భాగాలు చేశాడు, శరీరము, ఆత్మ. శరీరంలో ప్రాణం పెట్టాడు, ఆత్మలేమో హృదయము, మనస్సు, మనసాక్షి. హృదయం ఏం పనిచేస్తుంది? మనసు ఏం పనిచేస్తుంది? మనసాక్షి. ఇటు పక్క శబ్దం వస్తుంది, అటు పక్కన ఎవరు రావట్లే చెప్పట్లా. అప్పుడు
ఓ చెప్పండి.
ఏ శాశ్వతమైంది? ఏది శాశ్వతమైంది? ఆత్మ శాశ్వతమైంది. డెబ్బై సంవత్సరాల తర్వాత మనం ఈ లోకం జీవిస్తాం. ఈ లోకంలోకి మనం ఎందుకు వచ్చాం? ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు జీవించడం జీవితంలో ఉన్న గొప్ప మర్మం ఏంటంటే క్రీస్తు లాంటి కుమారులుగా మాట్లాడాలి. ఏంటిది?
క్రీస్తు లాంటి కుమారుడు.
ఎందుకమ్మా? ఎందుకు ఈ డెబ్బై సంవత్సరాల జీవితాన్ని దేవుడిచ్చాడంటే యేసు క్రీస్తు లాగా మారటానికి, యేసు క్రీస్తు లాంటి జీవితాన్ని జీవిస్తానికి. కాబట్టి తిమోతి అనేటువంటి వ్యక్తి గురించి ఇప్పుడు మనం చేద్దాం, ఒక ఆలోచన చేద్దాం. తిమోతి యేసు ప్రభు లాంటి జీవితాన్ని జీవించే విషయంలో అపోస్తలుడైన పౌలు తనకిచ్చేటువంటి బోధనా విధానము, అపోస్తలుడైన పౌలు యవన వయసులో ఉన్నటువంటి తిమోతికి ఇచ్చినటువంటి హెచ్చరికలు ఏంటో మనం ఈ సమయమందు జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, తిమోతి మొట్టమొదటిగా సమాజంలో ఎలాంటి వాడో చూద్దాం. అంటే క్రైస్తవ జీవితంలో, క్రైస్తవ జీవిత విష విషయంలో ఒక యవనుడికి ఉండవలసిన మంచి లక్షణం ఏంటంటే తిమోతికి ఏ లక్షణం ఉందో ఆ లక్షణం ఉండాలి. ఏంటంటే అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము రెండవ వచనం. అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము రెండవ వచనం.
ఒకసారి అందరూ తీద్దాం. బైబిల్ వాళ్ళందరూ కూడా, యవనస్తులందరూ కూడా తీయండి. పదహారో అధ్యాయము ఆ రెండవ వచనం మనం చదివినప్పుడు, అతడు లుస్త్రలోను ఈకొనియలోనున్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు. ఏముండాలండి? ఎవరు ఎవరి జీవితంలో ఏముండాలి? ఏముండాలి? ఏం ఎవరు చెప్పట్లేదు సహోదరులు.
చెప్పన్నా గట్టిగా.
ఏముండాలమ్మా? ఏముండాలమ్మా? మంచి పేరు ఉండాలి. క్రైస్తవ జీవితానికి మంచి పేరు అనేది ఒక ఉన్నతమైన విషయం. తిమోతి పౌలుకి ఎంతో సహకరించాడు ఆ విషయాన్ని బట్టి. కాబట్టి మీ తల్లిదండ్రుల మధ్య మీకు మంచి పేరు ఉండాలి, సమాజంలో మంచి పేరు ఉండాలి, సంఘంలో మంచి పేరు ఉండాలి, అలాగే స్కూల్లో కూడా మంచి పేరు ఉండాలి. స్కూల్లో మనం మంచి పేరు ఉందా, చెడ్డ పేరు ఉందా? మంచి పేరు ఉండాలి. తిమోతి ఆ విధంగా ముందుకు వచ్చినందువల్ల తిమోతికి అపోస్తలుడైన పౌలు ఒక విషయాన్ని చెప్పాడు. జీవితంలో, క్రైస్తవ జీవితంలో రెండు విషయాల్ని ఖచ్చితంగా కలిగి ఉండవలసిన ఆవశ్యకత ఉంది. తిమోతి రాసిన పత్రిక, మొదటి పత్రిక ఒకసారి మనందరం తీద్దాం. తిమోతి రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షి కలిగిన వాడువై. ఏముండాలి తిమో తిమోతికి ఏం చెప్పాడు పౌలు? విశ్వాసము, మంచి మనస్సాక్షి. ఏముండాలమ్మా? విశ్వాసము, మంచి మనస్సాక్షి. విశ్వాసం ఎలా వస్తుంది?
నమ్మను, వినాలి, వినుట వలన.
వినటం వల్ల వస్తుంది. కాబట్టి విని విశ్వించి మనం ఆత్మీయం ఎదగటం వల్ల మన జీవితాల్లో దేవుడు కోరుకున్న విధానం మనం జీవించగలుగుతాం. మంచి మనస్సాక్షి ఎలా వస్తుంది? మంచి మనస్సాక్షి ఎలా వస్తుంది? జీవ నియమాన్ని గైకొనటం వల్ల, జీవ నియమాన్ని ఎరగటం వల్ల, జీవంలో ఎదగటం వల్ల మంచి మనస్సాక్షి కలిగిన వాళ్ళగా తయారవుతారు. యేసుక్రీస్తు రక్తంలో కడగబడి హృదయాన్ని, మనసుని, మనస్సాక్షి శుద్ధీకరించబడినప్పుడు మంచి మనస్సాక్షి కలిగిన వారిగా తయారవుతారు. కాబట్టి క్రైస్తవ జీవితంలో తిమోతికి అపోస్తలుడైన పౌలు ఎలా ఉన్నాడని చెప్పాడు? విశ్వాసము, మంచి మనస్సాక్షి. విశ్వాసము, మంచి మనస్సాక్షి, ఈ రెండు కీలకమైనవి. ఇవి ఎప్పుడైతే క్రైస్తవ జీవితంలో వ్యక్తి కీలకంగా జీవించగలుగుతాడో ఆ వ్యక్తి యవనంలోని కానీ పెద్ద వయసు అవస్థ కానీ ఇదే కీలకమైన సమాచారం. ఎందుకంటే ఇది అందరికీ వర్తించే సమాచారం, అందరినీ పోషించే సమాచారం, అందరి జీవితాల్లో మెరుగుపడేటువంటి విశ్వాస జీవితానికి సంబంధించిన విశ్వాసం. కాబట్టి తిమోతికి పౌలు ఏం కోరుకుంటా అంటే, నాలుగో అధ్యాయము మొదటి తిమోతి నాలుగో అధ్యాయము పదకొండు పన్నెండు వచనం చదివినప్పుడు, ఈ సంగతి ఈ సంగతిని ఆజ్ఞాపించి బోధించుము, నీ యవనమును బట్టి ఎవడు నిన్ను తృణీకరించను, గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. ఏముండాలండి? ఒకటి, యవనాన్ని బట్టి ఏం చేయకూడదు మనం? ఎవరు యవన వయసును బట్టి ఏం చేయకూడదు? ఎవరు మనం తృణీకరించకూడదు. ఒకటి. రెండు, మాట. తర్వాత ఏం చెప్పట్లే మీరు? మాట, తర్వాత ప్రవర్తన, తర్వాత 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 పవిత్రత. కీలకమైనటువంటి ఆలోచన పవిత్రత. వీటి విషయంలో విశ్వాసులు మాదిరిగా అని చెప్పాడు. కాబట్టి తిమోతికి విశ్వాసము మంచి మనసాక్షి కలిగిన వాడు ఉన్నామని చెప్పాడు. తిమోతికి ప్రేమలోను మాటలోను ప్రవర్తనలోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండమని చెప్పాడు. వేటిని చేయకూడదని చెప్పాడు తిమోతి కంటే. తిమోతి రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై వచనం. మొదటి తిమోతి ఒకటో అధ్యాయం ఆరో ఆరో అధ్యాయము ఇరవై వచనం. మొదటి తిమోతి ఆరో అధ్యాయం ఇరవై వచనం. ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దాన్ని కాపాడి అపవిత్రమైన వట్టి మాటలకును జ్ఞానమని అబద్ధంగా చెప్పబడిన విపరీత వాదములకును దూరంగా ఉండుము. కాబట్టి వట్టి మాటలకు దూరంగా ఉండాలి. ఇప్పుడు సెల్ ఫోన్లో, ఫేస్బుక్లో, టిక్ టాక్లో చాలామంది యవ్వన వయసులో ఇది ఎక్కువ చేస్తున్నారు. అవసరం లేదు. మీ మీ భవిష్యత్ జీవితాన్ని జాగ్రత్తగా బదిలీపరచుకోండి. సంఘంతో సహకరించండి, సువార్తకు సహకరించండి, ఆత్మీయంగా ఎదగటానికి కృషి చేయండి. జీవ నియమాన్ని ఎదగటం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అది మీ వయసు.